Janasena అధినేత పవన్ కళ్యాణ్ ఈరోజు సాయంత్రం ఢిల్లీకి వెళ్లనున్నారు. జనసేన, టీడీపీ, బీజేపీ కూటమికి సంబంధించి సీట్ల విషయమై ఢిల్లీ పెద్దలతో పవన్ మాట్లాడనున్నారు. ఇప్పటికే ఢిల్లీ పెద్దలతో మాట్లాడిన చంద్రబాబు హైదరాబాద్కి రానున్నారు. హైదరాబాద్కి చేరుకోగానే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ చంద్రబాబు భేటీ కానున్నారు. అసెంబ్లీ, పార్లమెంట్ ఎలక్షన్లపై సుదీర్ఘంగా చర్చించనున్నారు. అటు ఢిల్లీ పెద్దలతో ఇటు చంద్రబాబుతో సీట్ల విషయంలో కానీ మూడు పార్టీల పొత్తు విషయంలో కానీ పవన్ కళ్యాణ్ కీలకంగా వ్యవహరిస్తున్నారు. పూర్తిగా టీడీపీ, బీజేపీ, జనసేన భాగస్వామ్యంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని తీవ్రంగా కృషి చేస్తున్నారు పవన్ కళ్యాణ్. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఈరోజు సాయంత్రం ఢిల్లీకి వెళ్లనున్నారు. జనసేన, టీడీపీ, బీజేపీ కూటమికి సంబంధించి సీట్ల విషయమై ఢిల్లీ పెద్దలతో పవన్ మాట్లాడనున్నారు. ఇప్పటికే ఢిల్లీ పెద్దలతో మాట్లాడిన చంద్రబాబు హైదరాబాద్కి రానున్నారు. హైదరాబాద్కి చేరుకోగానే పవన్ కళ్యాణ్ చంద్రబాబు భేటీ కానున్నారు. అసెంబ్లీ, పార్లమెంట్ ఎలక్షన్లపై సుదీర్ఘంగా చర్చించనున్నారు. అటు ఢిల్లీ పెద్దలతో ఇటు చంద్రబాబుతో సీట్ల విషయంలో కానీ మూడు పార్టీల పొత్తు విషయంలో కానీ పవన్ కళ్యాణ్ కీలకంగా వ్యవహరిస్తున్నారు. పూర్తిగా టీడీపీ, బీజేపీ, జనసేన భాగస్వామ్యంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని తీవ్రంగా కృషి చేస్తున్నారు పవన్ కళ్యాణ్. ఇక ఇదే అంశానికి సంబంధించి మనకి మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి సాంబశివరావు సిద్ధంగా ఉన్నారు. సాంబశివరావు.
గాయత్రి, మనం చూసినట్లయితే జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఎవరైతే ఉన్నారో ఆయన ఏదైతే ముఖ్యంగా మనం చూసినట్లయితే జనసేన, టీడీపీ, బీజేపీ ఈ ముగ్గురితో భాగస్వామ్యంతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని అయితే గత ఎప్పటి నుంచో కూడా ఆయన చెప్తున్నటువంటి పరిస్థితి. అందులో భాగంగానే ముఖ్యంగా ఏదైతే ఆయన సభల్లో కానీ వేదికల్లో కానీ మేము ఏదైతే 2014లో ఏ విధంగా ప్రభుత్వాన్ని అయితే స్థాపించామో అదేవిధంగా ఈ ప్రతి అడుగు కూడా అదే విధంగా వెళ్తుందంటూ కూడా చెప్తూ వచ్చారు. దానికి సంబంధించి ఇప్పటికే కూడా ఆయన పలు అంశాలపైన కూడా కీలకంగా ఆయన చర్చలు జరుపుతున్నటువంటి పరిస్థితి. అందులో భాగంగానే ఏదైతే చంద్రబాబు నాయుడు గత కొద్ది రోజులుగా చంద్రబాబు నాయుడు తోటి ఏదైతే బీజేపీ పెద్దలు మాట్లాడుతున్నారో దానికి సంబంధించి కూడా పలు కీలక అంశాలతో ఆయన ఢిల్లీ వెళ్ళినటువంటి పరిస్థితి. ఢిల్లీ పెద్దలతోటి చంద్రబాబు నాయుడు కీలకంగా కొన్ని అంశాలపైన సీట్లపైన కూడా చర్చించినట్టుగా కూడా తెలుస్తుంది. ఆ చర్చించినటువంటి సీట్ల విషయంలో కానివ్వండి, ఇతర అంశాలపైన కానివ్వండి, ఏదైతే ఒక క్లారిటీ తోటి ఆయన ఇక్కడికి రావడంతో దాన్ని ముఖ్యంగా మధ్యవర్తిత్వం వహిస్తున్నటువంటి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ తోటి ఆయన పూర్తిగా విపులీకృతం ఆయన వివరించేటటువంటి అవకాశం ఉంది. అందులో భాగంగానే ఏదైతే జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ తోటి ఈ చర్చలు జరిపిన తదనంతరం ఆ చర్చల్లో భాగంగానే ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క అంశాలపైన ఏదైతే ఉందో ఈ యొక్క అంశాలన్నిటిపైన కూడా ఒక క్లారిటీకి వచ్చేటటువంటి అవకాశం అయితే కనిపిస్తా ఉంది. క్లారిటీ కనుక ఆయన వచ్చినట్లయితే కనుక ఏదైతే ఇక్కడ జరుగుతున్నటువంటి అంశాల్లో కానివ్వండి, ప్రతి ఒక్క దానిపైన కూడా ఆయన ఏదైతే ఢిల్లీ పెద్దలతో జరిగినటువంటి చర్చల పైన పూర్తిగా పవన్ కళ్యాణ్ తోటి ఆయన చర్చించుకున్నట్టుగా తెలుస్తోంది. ఆ చర్చించినటువంటి అంశాలపైన ఏదైతే పవన్ కళ్యాణ్ చర్చిస్తారో ఆ చర్చించినటువంటి అంశాల పైన ఏదైతే ఉందో చంద్రబాబు నాయుడు మాట్లాడొచ్చినటువంటి అంశాలపైన మొత్తం అన్నిటిపైన కూడా ఏదైతే పవన్ కళ్యాణ్ ఏ విధంగా స్పందిస్తారు, దానికి సంబంధించి ఢిల్లీ పెద్దలతో ఏం మాట్లాడాలనే దానిపైన కూడా చంద్రబాబు నాయుడు అయితే ముఖ్యంగా అటు ఢిల్లీ పెద్దలకు చేరవేసేటటువంటి అవకాశం పవన్ కళ్యాణ్ అప్పచెప్తున్నారు. దానికి సంబంధించి ఈరోజు సాయంత్రం ఢిల్లీ పెద్దలు కలవడానికి అయితే పవన్ కళ్యాణ్ అయితే ప్రయాణం వెళ్తున్నటువంటి పరిస్థితి. ఆ ఢిల్లీ పెద్దలతో కలిసి ఇక్కడ ఏదైతే రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులను వివరించే విధంగా కానివ్వండి, ఇతరత్ర అంశాలపైన కూడా ఆయన పూర్తిగా చర్చించి పవన్ కళ్యాణ్ చర్చించేటువంటి అంశాల్లో సీట్ల సర్దుబాటు విషయం కానివ్వండి, మేనిఫెస్టో విషయం కానివ్వండి, పూర్తిగా ఏ విధంగా మనం ముందుకెళ్లాలనే అంశాలపైన ఆయన చర్చించినట్టు తెలుస్తోంది. ఏదైతే టీడీపీ, బీజేపీ, జనసేన భాగస్వామ్యానికి సంబంధించి ఏదైతే కొన్ని అంశాలు ఉంటాయో కీలకంగా తీసుకోవాల్సిన అంశాలు అంటే మేనిఫెస్టో కానివ్వండి, మరియు ఏదైతే ఈ ముగ్గురు కూడా కలిసి పార్టిసిపేట్ చేయాల్సినటువంటి అంశాలు అంటే సభలు, వేదికలు, మీటింగ్ సమావేశాల్లో ఎవరికి ఏ విధంగా ప్రోటోకాల్ అందించాలనే విషయాలపైన కూడా ఇరువురితో కూడా అంటే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ చర్చించినటువంటి అంశాలని ఢిల్లీ పెద్దలకి పవన్ కళ్యాణ్ ఈ రోజు సాయంత్రం అయితే చెప్పనున్నారు. మొత్తం మీద ఆ జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ మాత్రం ఒక లీడ్ తీసుకుని అంతా తానే అంటే ఏదైతే వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దింపుతానని ఏ విధంగా చెప్పారో ఆ అంశాలకు సంబంధించి ప్రతి ఒక్క అంశంలో కూడా లీడ్ తీసుకుని ఆయన ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. అదే దానికి సంబంధించి కూడా ఇప్పుడు ఈ రోజు అంటే చంద్రబాబు నాయుడు ఢిల్లీలో బయలుదేరుతున్నారు. ఆ ఢిల్లీలో బయలుదేరి రాగానే పూర్తిగా ఏదైతే అక్కడ ఏ అంశాలపైన ఆ ఢిల్లీ పెద్దలతో చర్చించారనేది మాత్రం పూర్తిగా పవన్ కళ్యాణ్కి ఆయన విశ్లేషణ చేసేటువంటి అవకాశం ఉంది. ఆ విశ్లేషణలో సీట్లకి సంబంధించి చంద్రబాబు నాయుడు ఎటువంటి హామీ అక్కడ ఇచ్చారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్కి చంద్రబాబు నాయుడుకి ఢిల్లీ పెద్దలు ఎటువంటి సూచనలు చేశారనేది కూడా అక్కడ మొత్తం మీద తేలినటువంటి అంశం. ఈ అన్నిటి అంశాలన్నింటినీ కూడా కూలంకషంగా పరిశీలించుకుని ఆ ఢిల్లీ పెద్దలు కానివ్వండి, ఇటు పవన్ కళ్యాణ్ కానీ ఈ రోజు నైట్ ఏదైతే ఒక కొలిక్కి వచ్చేటటువంటి అంశంగా చూస్తున్నటువంటి పరిస్థితి. రేపు ఈ ముగ్గురు కూడా కలిసి ఎటువంటి ప్రాతిపదికన ముందుకెళ్లాలనే అంశాలపైన కూడా చర్చిస్తారు. కాబట్టి దానికి సంబంధించి కూడా వాళ్ళ నైట్ ఢిల్లీ పెద్దలతో భేటీలో ఆయన ముఖ్యంగా ఏదైతే సీట్లకు సంబంధించి అటు ఎమ్మెల్యే స్థానాలు కానివ్వండి, ఎంపీ స్థానాలు కానివ్వండి, ఈ సీట్లకు సంబంధించి ప్రతి అంశాన్ని కూడా ఆయన చర్చించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ చర్చలు ఏదైతే ఉందో పవన్ కళ్యాణ్
సబలీకృతం చేస్తారంటూ కూడా అటు టీడీపీ వర్గీయులు అయితే సంతోష ఆశావాహంతో ఉన్నటువంటి పరిస్థితి. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమితోటి వైసీపీ ప్రభుత్వాన్ని పడదోసి ఈ మూడు పార్టీల కూటమితోటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం లక్ష్యంగా మాత్రం పవన్ కళ్యాణ్ పావులు కదుపుతున్నటువంటి పరిస్థితి. గాయత్రి,
రైట్ సాంబశివరావు, మూడు పార్టీలకు సంబంధించిన పొత్తుకు సంబంధించి అధికారికంగా ఎప్పుడు ప్రకటించే అవకాశం ఉండొచ్చు?
అంటే మూడు పార్టీలకు సంబంధించి ఇవాళ రేపు కూడా పూర్తిగా ఏదైతే ఈ చర్చలకు సంబంధించి కానీ సీట్లకు సంబంధించి కానీ ఒక కొలిక్కి అంశాలు వచ్చిన తర్వాత రేపు అమావాస్య ఉండడంతో ఎల్లుండి అంటే 11వ తారీఖున ఒక భారీ బహిరంగ సభను కూడా ఏర్పాటు చేస్తారు గోదావరి జిల్లాలో అనేది తెలుస్తూ ఉంది. దానికి సంబంధించి అంటే ఇప్పటికే అంతర్మథనంతో ఏదైతే వైసీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి అంతర్మథనంతో ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా పార్టీలు మారే యోచనలో ఉన్నారు కాబట్టి కొద్దిగా వేచి చూసి టికెట్స్ అనౌన్స్ చేసేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. కానీ ముందుగా ఒక లిస్ట్ని అయితే మాత్రం రేపు 11వ తారీఖున మాత్రం ఈ మూడు పార్టీలకు సంబంధించి ఒక లిస్ట్ మాత్రం రిలీజ్ చేస్తారని తెలుస్తుంది. ఆ లిస్టులో కొన్ని పేర్లను అంటే ముఖ్యంగా ఎవరైతే పాత ఇప్పటికీ అసెంబ్లీలో ఎమ్మెల్యేలుగా ఉన్నారో వారిని కంటిన్యూ చేస్తూనే అదేవిధంగా వేరే వారిని కూడా కొత్త వారిని కూడా కలుపుకుని ఆ లిస్టులో భాగస్వాములు చేస్తూ కూడా అనౌన్స్ చేసేటటువంటి అవకాశం ఉంటుంది. ఎంపీ స్థానాలు కూడా కొన్నింటిని అనౌన్స్ చేస్తారని కూడా తెలుస్తూ ఉంది. అది మొత్తం కూడా గోదావరి జిల్లాలో అంటే ఇటు తూర్పుగోదావరి, ఉమ్మడి తూర్పుగోదావరి కానీ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా కానీ ఈ గోదావరి జిల్లాల్లో ఒక మీటింగ్ ద్వారా కానీ ఒక దాని ద్వారా కానీ పెట్టి ఏర్పాటు చేసి చెప్పాలని ఆలోచన ఉన్నారు. అది వీలు కాని పక్షంలో మాత్రం ఇరువురు నేతలు కూడా ఒకే తాటిపైకి వచ్చి అంటే విజయవాడ కేంద్రంగా, మంగళగిరి విజయవాడ కేంద్రంగా ఏదైనా ప్రైవేట్ హోటల్లో కూడా ప్రెస్ మీట్ పెట్టి చెప్పేటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. Gayatri.
Right, thank you for the update Sambasivarao.